ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి పాశురము అందరికంటే ముందుగానే మేల్కొన్నవారు ఇంకనూ నిద్రిస్తున్నటువంటి ఒక గోపికను లేవకుండడాన్ని గమనించి, తెల్లవారిందమ్మా ఇక లేచి రావే అని లేపుచున్నాడు. వేకువనే మేల్కొన్నటువంటి పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రండర్రా అంటూ కూస్తూ పోతున్నాయి. అరే, పక్షిరాజు గరుత్మంతునికి రాజైనటువంటి ఆ శ్రీమన్నారాయణనటువంటి కోవెలలో మ్రోగినటువంటి ధ్వని వినలేదా? ఓసి పిచ్చిపిల్ల, భగవద్విషయము ఎరుగని దానా, శంఖధ్వనిని నీవు వినా లేచి రావమ్మా. ఇదిగో పూతనస్థనముల యందున్న విషాన్ని ఆరగించినటువంటి వాడు, తనను చంపడానికి వచ్చినటువంటి శకటాసురుని కీళ్ళూడినట్లు తన కాళ్లతో తన్నినవాడు అయినటువంటి శ్రీకృష్ణుడి పాలసముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగనిద్రలో శయనించినటువంటి శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడే యోగులు ఋషులు తమ హృదయాల్లో నిలుచుకున్నారు. అతనికి శ్రమ కలుగుకుండునట్లు మెల్లగా హరి హరి అని అతనిని స్మరిస్తూ చేసినటువంటి ధ్వని పెద్దగా ధ్వనించి మా హృదయాలను చేరి చల్లబరిచింది, వణికించింది. మేమంతా మేల్కొన్నాము, మరి నీవు మాత్రము కదలక అట్లే పరుండిటివేటమ్మా. ఇది నీకు వినపడలేదా? రమ్ము రమ్ము, మాతో కూడి వ్రతము చేయుము అని నిద్రపోతున్నటువంటి ఒక గోపికను నిద్రలేచినటువంటి మరొక గోపిక పిలుస్తున్నది. ఆండాళ్ తిరువడిగడే శరణం.
புள்ளின்வாய் கீண்டானை பல்லாவரக்கனை கிள்ளிக் கலந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளி எஜுந்து வியாஜ முரங்கித்து புள்ளம் சிலம்பினகான் போதரக் கண்ணினாய் குள்ளிக் குடரக் குடைந்து நீராடாதே வெள்ளக் கிடத்தையோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிரிந்து கலந்தேலோரும்பாவாய்.